జై శ్రీమన్నారాయణ. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు మనము చాతుర్మాసం వత్తులు చేద్దాం. ఈ వత్తులు వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ 2 కుందులు పెట్టి 2 వత్తులు వేసి రోజు దీపారాధన చేయాలి. చాతుర్మాసం 4 నెలలు రోజు ఉదయం దీపారాధన చేయాలి. చూడండి ఎలా చేయాలో. పత్తి గింజ తీసి దుమ్ము ధూళి లేకుండా నీట్గా చేసుకోవాలన్నమాట. నీట్గా చేసుకుని ఏక్కోవాలి, లేకుంటే బాగా మనకు నైస్గా దారం వస్తుంది. పాలు కానీ విభూది కానీ తీసుకొని మనం ఇలా పోగు తీసుకోవాలి. నేను పాలతో తీస్తున్నాను. పాలతో ఈజీగా వస్తుంది అనమాట, గట్టిగా నలపాల్సిన అవసరం ఉండదు అనమాట. విభూది అయితే కొంచెం గట్టిగా నలపాల్సి వస్తుంది, ఇదైతే స్పీడ్ కూడా బాగా వస్తుంది అనమాట. ఇలా పోగు తీసుకోవాలి. పోగు రాని వాళ్ళు విపులంగా తెలియాలంటే మన ఛానల్లోనే పోగు ఎలా తీయాలా, పత్తి ఎలా క్లీన్ చేసుకోవాలనే వీడియోస్ ఉన్నాయి, చూడొచ్చు తెలియకపోతే. ఇలా పోగు తీసుకోవాలి. తీసినది ఉంది చూపిస్తాను. పాలతో తీసినది కాబట్టి ఆరబెట్టుకున్నాకనే ఒత్తులు చేసుకోవాలన్నమాట. విభూది అయితే ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదు, వెంటనే ఒత్తులు చేసుకోవచ్చు. ఇది ఆరబెట్టి పెట్టుకునేది పోగు అనమాట. ఇలా గుర్తు పెట్టుకోవాలి. గుర్తు పెట్టుకుంటే పోగు ఎక్కడుండేది మనకు తెలిసిపోతుంది. ఇది లేకపోతే మనకు అర్థం కాదు ఎక్కడ పోగు ఉంది అనేసి. అందుకే ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇది ఒక టిప్పు. ఇలా ఒక కార్డు తీసుకోవాలి. తీసుకొని 22 పోగులు చుట్టుకోవాలి. 1, 2, 3, 20, 21, 22, 22 పోగులు తీసుకున్నాను అనమాట. ఇలా నిదానంగా తీసేసుకోవాలి. వీటికి కట్ చేసుకోవాలి. ఇలా 4 పీసులు కట్ చేసుకోవాలి. ఒక్కో దాంట్లో 22 ఉన్నాయి, 22 ఉన్నాయి. ఈ 4 కలుపుకోవాలన్నమాట. ఈ 4 కలుపుకుంటే 88 పోగులు అవుతాయి అనమాట. మామూలుగా అయితే 85 కావాలి.
మీరు 85 ఒకటేసారి కట్ చేయగలము అనేవాళ్ళు 85 పోగులు పెట్టుకుని కట్ చేయొచ్చు. నేను 85 కట్ చేయలేను కాబట్టి 26, 22, 22 పెట్టుకొని కట్ చేసిన అనమాట. 88 ఉన్నాయి. ఒకవేళ 3 పోగులు ఎక్కువ పర్వాలేదు కానీ తక్కువ ఉండకూడదు. ఏదైనా పీసు ఏదైనా పోగు పొరపాటైనా కూడా మనకు కలిసి వస్తుంది. 2, 3, 4 ఇట్లా. ఇది ఒక మొగ్గ. 3 పోగులు ఎక్కువన్నా పర్వాలే, తక్కువ ఉండకూడదు అనమాట. మామూలుగా అయితే 85 కావాలి. 85 తెంపగలమన్న వాళ్ళు ఇలా పెట్టుకునేసి కట్ చేసేయచ్చు. నేను అన్ని పోగులు తెంపలేనండి, అందుకని నేను 22 పెట్టుకొని కట్ చేసినాను. ఎక్కువన్నా పర్వాలే, తక్కువ ఉండకూడదు. ఏదైనా పొరపాటైనా పోగు ఈడ కలిసి వస్తుంది అన్నమాట. చూడండి, ఇదే కట్ చేయలేకున్నా. అలా ఇట్లా మళ్ళీ 3 కలపాలన్నమాట. 3 కలిపి ఇలా చేసుకోవాలి. ఇట్లా ఇది ఒక ఒత్తి. ఆషాఢ ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. స్థితికారకుడైన విష్ణుమూర్తి ఆషాఢ ఏకాదశి నాడు శేషశయనంపై నిద్రకు ఉపక్రమిస్తాడు. అందువల్ల దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఆనాటి నుంచి 4 మాసాలు విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటారు. తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేలుకుంటారు. దీన్ని ఉత్థాన ఏకాదశిగా పిలుస్తారు. ఈ 4 నెలల కాలాన్ని చాతుర్మాసం అంటారు. మధ్యలో భాద్రపద ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు. ఎందుకంటే విష్ణుమూర్తి ఒకవైపు నుంచి మరోవైపుకు వత్తిగిలుతాడు. అందువలన పరివర్తన ఏకాదశి అంటారు. ఇలా ఒత్తులు చేసుకోవాలన్నమాట. ఇట్లే ఆకాశం చూస్తున్నట్టు వెలిగించుకోవాలి.
ఈ చాతుర్మాసాల్లోనే అన్ని నోములు వ్రతాలు వస్తాయి. కొంతమంది చాతుర్మాస దీక్ష చేస్తారు. మనకు కుదరని రోజులవి మిగిలిన వత్తులు కార్తీక మాసం ఏకాదశి రోజు అన్నీ కలిపి వెలిగించాలి. ఆ రోజు కుదరకపోతే పౌర్ణమి రోజు వెలిగించవచ్చు. 400 వత్తులు ఒకేసారి చేసి పెట్టుకోవాలని ఏం లేదు. కొన్ని చేసుకొని వెలిగించుకుంటూ ఉండొచ్చు, మళ్ళీ మధ్య మధ్యలో చేసుకుంటూ ఉండొచ్చు.
ఇలా అన్నీ చుట్టు పెట్టుకున్నాను అనమాట. ఒకసారి ఒకసారి అన్ని ఇట్లా చుట్టు పెట్టుకొని అన్నీ చేసుకుంటున్నాను అనమాట. అలా ఇలా అన్నీ చుట్టు పెట్టుకున్నాను చూడండి, కట్ చేసి. ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలన్నమాట. చేసుకొని మనము కొవ్వొత్తులు అలా చేస్తాం కదా, అలా చేసేయాలి. పాలు అద్దుకునేసి అలా మనకి ఎంత పొడవు ఒత్తి కావాలంటే అంత పొడవు పెట్టుకోవచ్చు అనమాట, మన కుందుల్ని బట్టి. అలా చేయాలి ఒత్తులు. విడిపోకుండా మళ్ళీ ఇట్లాంటి పాలతో విడిపో అట్లే ఉంటాయి.
ఇలా వత్తులు చేసుకోవాలన్నమాట. ఇట్లే ఆకాశం చూస్తున్నట్టు వెలిగించుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ చేసి పెట్టుకున్నాను. ఇంకా చేయాలి కొన్ని. మనం రోజు వెలిగించుకుంటూ కూడా అప్పుడినప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. ఒకటేసారి చేసుకోవాలని లేదు, ఇలా చేసుకోవాలి. ఇవన్నీ వెలిగించేసరికి 1,00,000 పోగుల వత్తి వెలిగించినంత అవుతుందన్నమాట.